Hi everyone, today's recipe ఉల్లి వెల్లుల్లి లేకుండా ఎండుమిరపకాయలతో గోంగూర పచ్చడి చేసి చూపిస్తానండి. రెండు పెద్ద కట్టల గోంగూరను ఆకులు గిల్లి శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక స్పూన్ ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అవ్వగానే ఇరవై ఐదు ఎండుమిర్చి, ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ జీలకర్ర వేసి ఎర్రగా ఫ్రై చేసుకోవాలి. వాటిని ప్యాన్లోంచి తీసి ఒక హాఫ్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసి గోంగూరను వేసి ఫ్రై చేసుకోవాలి. రెండు నిమిషాలు గోంగూరను అటు ఇటు కలబెడితే మెత్తగా అయిపోతుంది. అందులో రుచికి తగిన ఉప్పు వేసి కలిపి స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వండి. ముందుగా ఫ్రై చేసుకున్న ఎండుమిర్చిని పౌడర్ చేసి పెట్టుకోవాలి. తర్వాత పెద్ద మిక్సీ జార్ తీసుకొని చల్లార్చుకున్న గోంగూరని మిక్సీ పట్టుకున్న పౌడర్ని వేయాలి. పౌడర్ గోంగూరలో కలిసేలాగా బాగా కలుపుకొని మిక్సీ పట్టుకుంటే బాగా కలిసిపోతుంది. ఇప్పుడు తాలింపు పెట్టుకుందాము. స్టవ్ మీద ప్యాన్ పెట్టి రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అవ్వగానే తుంచి పెట్టుకున్న ఒక ఎండుమిర్చి, ఒక స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసి ఆవాలు చిటపట్లాడగానే కొంచెం ఇంగువ, ఒక రెబ్బ కరివేపాకు వేసి ఫ్రై చేసి chutney కలపాలి. మీకు నచ్చితే లైక్ చేయండి.